హాయ్! ఈరోజు తొలి ఏకాదశి, అందుకే ఈ పూజా కార్యక్రమం. ఒక ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి కదా, వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీంతోనే పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి మన హిందూ మతంలో. ఇక ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా మాకు కూడా ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటది అని అనుకుంటున్నారా? ఈరోజు మా హస్బెండ్, మా మామయ్య గారు కలిసి కొత్త ట్రాక్టర్ అయితే తీసుకుంటున్నారు. ఆ కొత్త ట్రాక్టర్ డెలివరీ తీసుకోవడానికి మేము ట్రావెల్ చేసి వెళ్తున్నాం. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుని ఇంటికి వచ్చేసాక ఈ పల్లెటూరు వెనుకటి మేము పెరిగిన వాతావరణం అన్నీ చూసిన తర్వాత నాకెందుకో మళ్ళీ సిటీకి వెళ్ళాలనిపించట్లేదు. దీనికి బాగా ఫిదా అయిపోయా ఈ నేచర్కి నేను. అందుకే ఇక్కడే ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసి హ్యాపీగా మా లైఫ్ చక్కగా గడిపేద్దాం, ఇంకా సిటీ లైఫ్కి ఎండ్ చెప్పేద్దామని నాకైతే అనిపించేసింది. సో అందుకే ఈ మా చిన్న ప్రయత్నం అన్నమాట. నాకెందుకో బాగా చదివి సిటీకి వెళ్ళినా, మెట్రోపాలిటన్ సిటీస్లో మంచి మంచి జాబ్స్ చేసినా, అలా ఎప్పుడు సిస్టమ్ ముందు కూర్చుని వర్క్ చేయడం కన్నా ఇలాంటి ఫిజికల్ వర్క్ చేసి హెల్తీ ఫుడ్ తిని హ్యాపీగా మంచి ఎయిర్ పొల్యూషన్ లేని వాతావరణంలో హాయిగా ఉండటం చాలా బాగుంటుంది అని నా ఫీలింగ్. సిటీ బెటరా పల్లెటూరు బెటరా అంటే నేనైతే హెల్త్ కోసం అయితే ముఖ్యంగా పల్లెటూరే బెటర్ అని చెప్పేస్తాను. ట్రాక్టర్ డెలివరీ తీసుకోవడానికి ట్రాక్టర్ షోరూమ్కి అయితే వచ్చేసాం మేము. ఇది గుడివాడలో ఉంది. గుడివాడలో ఉన్న ట్రాక్టర్ షోరూమ్ దగ్గర అదిగో మా ట్రాక్టర్ సిద్ధమైపోయింది. ఇది మేము పర్చేస్ చేసిన కొత్త ట్రాక్టర్ అన్నమాట. వెనకటి రోజుల్లో మా మామయ్య గారు ఇదే ట్రాక్టర్, కొత్త ట్రాక్టర్ నడిపున్నారు ఆల్రెడీ. చాలా ఇయర్స్ ఆయన ఇదే ట్రాక్టర్ బిజినెస్ చేసి మా హస్బెండ్ని అందరినీ పైకి తీసుకొచ్చారు. బట్ ఇప్పుడు మళ్ళీ చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది మా మామయ్య గారు ట్రాక్టర్ తీసేసి. ఇన్ని డేస్ తర్వాత ఆయనకు కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. బట్ ఇప్పుడు మళ్ళీ తిరిగి కొత్త ట్రాక్టర్ పర్చేస్ చేయడం ఇంట్లో అందరికీ హ్యాపీనెస్ని నింపేసింది. మా మామయ్య గారి ముఖంలో ఆనందం చూసి నాకు భలే అనిపించింది. ఆయన చాలా యాంగ్జియస్గా హ్యాపీగా ట్రాక్టర్ ఎక్కి కూర్చుని ఆయనే స్టార్ట్ చేసి బండిని ముందుకు తీసుకుని వెళ్ళారు. చూడండి, నేను మళ్ళీ ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ లైఫ్లో ఉండాలి, నేనున్నా లేకపోయినా ఇది అందరూ చూసుకొని గుర్తుంచుకోవాలి అని చెప్పి నా షూటింగ్ మళ్ళీ నేను మొదలు పెట్టేశాను. చాలా ఇయర్స్ తర్వాత ట్రాక్టర్ నడపటం కదా, మామయ్య గారికి కూడా కొంచెం కొత్తగా అనిపించిందట. తర్వాత కారులో నాకు ఎక్కిన తర్వాత చెప్పారు, ఎక్కువ దూరం ఆయన డ్రైవ్ చేయలేరని మధ్యలో మా హస్బెండ్ తీసేసుకున్నారు. జస్ట్ ఓపెన్ చేయడం వరకు ఆయన వచ్చారు, తర్వాత మా హస్బెండ్ తీసేసుకున్నారు. మా మామయ్య గారికి వ్యవసాయం అన్నా, ట్రాక్టర్ అన్నా, డ్రైవింగ్ అన్నా చాలా ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళు ఒకే వృత్తిలో ఉండి వేరే వృత్తులు ఏమి చెయ్యకుండా, అవి ఎంచుకోకుండా ఈ పల్లెటూరు పచ్చదనాన్ని నమ్ముకుని ఉండిపోయిన రైతులు. ఎంతైనా వాళ్ళ ముందు మనం ఎన్ని చేసినా, ఏం చేసినా, ఏమి ఇచ్చినా, ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినా, ఈవెన్ బాగా చదివి మంచి మంచి జాబ్ చేసి వెల్ సెటిల్ అయినా వాళ్ళ మనసు మాత్రం ఆ ట్రాక్టరు, పొలాలు, గేదెలు వీటి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అదే రైతండి. ఫైనల్‌గా ట్రాక్టర్ వేసుకొని మా హస్బెండ్ అయితే స్టార్ట్ అయిపోయారు. ఇది మధ్యలో రోడ్ మీద ఉన్నప్పుడు నేను షూట్ చేశాను. జస్ట్ ఆయన బ్యాక్ వస్తున్నారు. Bye. Thank you.